Hello,
Sir, good morning sir.
Good morning. ఇంట్లో ఉన్నావా?
Good afternoon sir. లేదు సార్, బ్యాంక్ కని వచ్చినాను సార్ బయట.
సరే, ఇక్కడే ఉన్నావా, ఈ ఊరికి వెళ్ళిపోయావా?
ఉన్నాను సార్, ఇక్కడే ఉన్నాను
మీ ఊరు బాలా నమ్మదరు ఇంటికి బాలా.
సార్. వెళ్ళేసి వచ్చినాను సార్, వేరే పని మీద వచ్చినాను సార్ నేను.
సరే సరే, ఈరోజు నీది లెటర్ సర్వేరు పంపించాము.
సార్.
సర్వేరు లెటర్ పంపింది, నీకు కూడా ఒక ఎండార్స్మెంట్ ఇస్తాం. సర్వేయర్ రిపోర్ట్ని బట్టి చెప్పా, సర్వేర్ కూడా మనిషి పంపిస్తాను, ప్లానింగ్ మనీని పంపించాను, క్లియర్ చెప్పమని వాళ్ళకి.
ఓకే.
పాత లింక్ డాక్యుమెంట్ పెట్టి చేయండి, కొత్త డాక్యుమెంట్లు వద్దండి, కొత్త వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఆ అమ్మాయి 1954లో లింక్ డాక్యుమెంట్, దాన్ని బట్టి సర్వే చేయించమని చెప్పా.
ఓకే ఓకే.
మనీని పంపించా. ఇప్పుడు అతను లెటర్ కూడా ఇచ్చాడు, నన్ను పోయి చెప్పాడంట, అది కొంచెం కాంప్లికేటెడ్, కొంచెం జాగ్రత్త చేయండి, ఇట్లా చేయండి. కమిషనర్ గారు నేను కూడా చెప్తాను, ఆర్డీఓ దగ్గర చెప్తా,
ఓకే సార్.
అంతేనా? ఇప్పుడు ఏంటంటే వాళ్ళు దాన్ని బట్టి అతను సర్వే రిపోర్ట్ని బట్టి నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయిస్తాను, విఎల్టీని క్యాన్సిల్ చేయిస్తాను.
అంతే సార్. Okay sir.
ఇంకా అందరం ఎవరు చేయరు నీకు, అంతేనా?
అంతే సార్, అంతే సార్, అంతే.
అంతేనా? మనం వచ్చే ఆ టైంలో ఏంటంటే నేను బిజీ బిజీగా ఉన్నా, ఆ టైం కాదని నేను పంపించేశాను. నువ్వు హడావుడికి వచ్చావు.
ఓకే.
నైట్ టైం ఫోన్ చేయండి, పర్లేదు, 9 గంటలకు ఫోన్ చేయండి, ఫ్రీగా ఉంటాను.
Okay sir, okay sir.
చేస్తావా?
చేస్తాను సార్.
మొన్న చేసావు, నేను ఆ టైంలో గమనించలా. సరే, ఈరోజు 9 గంటలకు చేయండి, చేస్తావా?
చేస్తాను సార్. ఇది క్లీనింగ్కి ఎప్పుడు వస్తామని చెప్పారు సార్?
ఇంకేముంది, సర్వేరు ఇప్పుడు వాళ్ళని రమ్మన్న ఆర్ఓ నన్ను ఇతను మణిని పోయి రమ్మన్నాము మీ ఇంటికి.
అది వాళ్ళు వచ్చే టైం చెప్తే నేను ఒకసారి ఇంటికాడికి వెళ్తాను అందుకని.
ఆర్ఓ ఇంకా ఆయన సర్వేయరు మెయిన్ కి అతను ఇచ్చి రిపోర్ట్ పెట్టి నీకు బేస్ అయి ఉంటుంది.
ఓకే
కాదు సర్వేయర్కి ఏంటంటే వాళ్ళకి లొంగకుండా గట్టిగా చెప్తాను నేను, సరేనా?
సార్.
సర్వేయర్కి నేను గట్టిగా చెప్తాను, చెప్పున్న ఆల్రెడీ మనం పంపించా, కమిషనర్ పంపించాను, మనీని పంపించా,
ఆహా.
ఏ నీ సర్వేయర్కి జాగ్రత్త, అది జాగ్రత్త చేయండి, పర్ఫెక్ట్ చేయమని.
Okay okay.
నేను మళ్ళీ పర్సనల్గా ఆర్డీఓ గారికి దగ్గర ఎంఆర్ఓ ఇద్దరు పక్కన కూర్చున్నాను ఇప్పుడు ఎలక్షన్ కదా, వాళ్ళ సెక్షన్లో ఆడకి పిలిపించి చెప్తా సర్వేర్కి.
Okay sir.
అవసరం అయితే నువ్వు కూడా, నువ్వు వద్దులే, నువ్వు ఉంటే మళ్ళీ వాడు ఫీల్ అవుతాడు, వాడు మొహం పెడతాడు ఎవరు surveyor.
Sir. Okay sir, okay sir.
కొంచెం జాగ్రత్త పర్ఫెక్ట్ చేయవా, మళ్ళీ ఇద్దరు కలిసి మళ్ళీ అమ్మాయి ఒక్కటే ఉంటుంది పాపం, ఎవరు చెప్పలేని అమ్మాయి అని చెప్పాను, నేను చెప్తాను క్లియర్గా, ఒక్కటే అమ్మాయినా అది జమ బిందు నీకు మ్యాక్సిమం నేను అంతకంటే చేసినట్టే మ్యాక్సిమం ఏ కమిషన్ చేయనంత చేశాను నీకు.
Please sir, please sir. Thank you sir.
వాటి రిపోర్ట్ని బట్టి నేను చూస్తాను.
అదే ఆ రిపోర్ట్ అదే.
నీకు ఇల్లు, ఆ ఇల్లు అప్పుడు కాలనీలు ఇల్లు కట్టించుకోపోయావు అప్పుడు.
ఎప్పుడు సార్?
అప్పట్లోనే కాలనీ ఇల్లు ఇచ్చారు కదా, 3 లక్షలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది జగనన్న కాలనీ ఇల్లు. అప్పట్లో ఇల్లు ఆ స్థలంలో ఇల్లు కట్టుకోపోయావు అప్పట్లో, ఎందుకు చేసుకోలేదు?
దేనికి రోడ్ ఇష్యూ గురించి ఆలోచించుకొని ఉండిపోయినాను సార్ నేను.
రోడ్డు ఇచ్చిన కాలనీలు కట్టుకుంటే వాడు పీసీ ఇస్తాడు, కాలనీలు కట్టే ఇంకా ఎంఆర్ఓ పీసీ ఇస్తాడు. అప్పుడు శాంక్షన్ చేసుకోపోయావా? వీళ్ళు ఎవరు చెప్పలేదు నీకు, తెలియదు, అంతేనా?
నేను లేదు సార్, దాని గురించి ఏం ఆలోచించాల
సరేలే, రాబోయే గవర్నమెంట్ ఎట్లా ఉంటుంది దాన్ని బట్టి కదా.
సార్.
ఇంకేంది, బెంగళూరు బాగా తెలుసా నీకు?
ఆ! తెలుసు సార్. ఏదో కొద్దిగా తెలుసు.
బాగా తెలిసి మొన్న
జయనగర తెలుసు. 15 ఇయర్స్ అక్కడే ఉన్నాము.
ఉన్నప్పుడు బాగా తెలియాలి కదా.
తెలుసు. తెలుసు. తెలుసు.
ఇంకేమైనా ఉన్నాయా సంతలు? ఏమైనా ఉన్నాయా?
సార్?
ఇంకేమైనా సంతలు ఉన్నాయా
ఇంకేం లేదు సార్.
చెప్పుకోవాల్సినవి ఏమన్నా? ఇంకా ఇంకా చెప్పుకోవాల్సినవి?
<chuckles> ఇంకేముంటాయి సార్ అంతే. అది కొద్దిగా నాకు ఆ రోడ్ ఇష్యూ అక్కడ నాకు కావాల్సిందంటే ఒకే ఇల్లు కాబట్టి మామూలుగా టాక్స్ పేయర్స్ మాకు రావాల్సినవి వచ్చేస్తే చాలు.
చూశాను పాపం. నాకు కూడా బాగా, నాకు కూడా కాదు, వీళ్ళు అంత అంత చేయకూడదు. వాడు సార్, వాడు డాక్యుమెంట్ రైటర్ అంట కదా, వాడు చేశాడంటే చెప్తున్నాడు, వాడు సంబంధించి చెప్తున్నాడు డాక్యుమెంట్ రైటర్ అండి, అందుకు వాడు ఇష్టపక్కన చేస్తాడు అని చెప్తాను.
ఆ!
వాడు ఆ ఇంటికి డాక్యుమెంట్ రైటర్ అంట, అంటే రిజిస్టర్ డాక్యుమెంట్ తయారు చేస్తారు, సబ్ రిజిస్ట్రార్ మటుకు చేయించాడు సార్ అని చెప్తాడు.
ఆహా! ఓహో! ఓకే.
సరే తర్వాత సబ్ రిజిస్ట్రార్ క్యాన్సిల్ చెప్పి రాస్తాను. On the base of the survey report, ఓకేనా?
ఓకే. Okay sir. అది కొద్దిగా మీరే చెప్పి
మళ్ళీ సార్ అంటే నాకు కూడా ఏమో రైట్ ఉండదు, నాకు కూడా ఏంటంటే మార్చి రాసే రైట్ ఉండదు,
ఆ!
అర్థమైందా?
ఆ! ఆ! ఆ!
అదే నీకు నువ్వు అడిగినట్టు నేను మ్యాక్సిమం చేశాను,
Okay sir. Okay sir.
Maximum చేస్తున్నా, చేశాను, సొంత చేశాను, చేస్తున్నా.
ఒకసారి వాళ్ళతో మీరే కొంచెం మాట్లాడి కొద్దిగా పాజిటివ్‌గా వచ్చేలాగా చూడండి.
నువ్వేమన్నా అంటే నేనే పాజిటివ్ చెప్పాను, ఇలా కూడా చెప్పాను, R1 పంపిస్తా, పోయినా వాళ్ళు చూడాల్సిందే తప్ప వాళ్ళు కూడా చేయగలిగింది ఏం లేదు.
సార్ మీ స్టాఫ్ ఫోన్ చేస్తన్నారు సార్ నాకు. సుబ్రహ్మణ్యం అన్న కాల్ చేస్తా అన్నారు.
చెప్పి చేయమని చెప్పాను, నేను చేయమని చెప్పాను.
ఆ! మాట్లాడేదా సార్ ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు బయట వచ్చేస్తారు, కొంచెంసేపు ఆగి చేయలే,
ఆ! ఆ! ఆ!
కొంచెంసేపు ఆగి చేయలేము. ఇప్పుడు నా దగ్గర డిస్కస్ చేసి బయటికి వెళ్ళి ఉంటాడు, నేను చేస్తాను.
ఆహాహాహా!
నాది ఇప్పుడే వేరే ఫైల్స్ అంతా పెట్టుకుని నీకు లెటర్, ఎండార్స్మెంట్ లెటర్ ఇస్తారు.
ఆ!
ఏంటంటే ఇది చేస్తున్న ప్రాసెస్ ఉందని ఇస్తారు, లెటర్ ఇస్తారు, అది పెట్టుకో.
ఓకే.
కమిషన్ గారు నా సొంతం పెట్టించింది, ఇప్పుడు ఒక సంతకం అయిందిలే, కొంచెం ఆపితే చేస్తారు, వస్తాడు నేను మాట్లాడదు కానీ.
ఆహా! Okay sir.
ఇంకేం విషయం,
ఇంకేం లేదు సార్. చెప్పాలి సార్.
చిన్న పిల్లకాయలు ఇద్దరున్నారు నీకు?
ఆ! ఉన్నారు సార్. ఉన్నారు. ఇద్దరు ఆడుతున్నారు.
ఇద్దరు పిల్లలే కదా, మన ఇద్దరు చిన్న పిల్లకాయలు వాళ్ళే కదా, కదా వాళ్ళు కదా.
ఆ! ఆ! కాదు సార్. కాదు. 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 వాళ్ళు మా అన్న కొడుకులు.
మీ అన్న కొడుకులా? నేను నీ పిల్లకాయలు అనుకున్నానే.
హ్మ్. <chuckles> కాదు సార్.
నువ్వు ఆ రోజు కూడా చెప్పలేదు, నేను నీ పిల్లలు అనుకున్నాను.
లేదు. లేదు. లేదు.
కాదా కాదా?
కాదు. కాదు.
ఎంత ఉంటుంది? 45 ఉంటుందా?
ఆ! లేదు సార్. 33.
సరే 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 సరే, నైట్ చేయండి ఫోను, రాత్రి చేయండి అయితే 9 గంటలకి ఫ్రీగా ఉంటాను.
హ్మ్. సార్? ఆ! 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 ఓకే సార్. చేస్తాను సార్.
సరే సార్, ఓకే ఓకే.
హ్మ్. Thank.